తర్వాత మీరందరూ కూడా సంతోషంగా హ్యాపీగా ఉండాలి. ముఖ్యంగా ఈ పొలం బాట అంటే పొలాల దగ్గరికే, ట్రాన్స్ఫార్మర్ల దగ్గరికే విద్యుత్ సిబ్బంది, విద్యుత్ ఆఫీసర్లు అందరూ వచ్చి మీ సమస్యల్ని తెలుసుకొని మీ సమస్యలకు పరిష్కారాలు కూడా చూపించాలన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్థాపించినటువంటి ప్రోగ్రామే పొలం బాట కార్యక్రమం. రైతు పొలం బాట, రైతుల దగ్గరికి వస్తాం. మీ సమస్యలు ఇప్పుడు ఈ ప్రోగ్రాం వీడికి వచ్చి ప్రమాదం సంభవించవచ్చు, స్టార్టర్ దగ్గర ఏ విధంగా సంభవించవచ్చు, లేకపోతే మనం తలిగించుకునే వైర్లలో ఎలా సంభవిస్తుంది, లేకపోతే మన ఇంటి చుట్టూ మన పొలం చుట్టూ కంచె వేసుకుంటే కంచె మీద వైర్లు పోతుంటే ఎలా ఎలా సంభవిస్తున్నాయి, తర్వాత పోతే చేపల వేటలో, తర్వాత అడవి పందుల కోసం పెట్టినటువంటి కంచెలకు వైర్లు పెట్టినటువంటి వాటి మీద ఎట్లా మీకు అవగాహన కల్పించాలన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఈ ఇనుగుర్తి మండలంలో, ఈ మండల హెడ్ క్వార్టర్లో చాలామంది రైతులు వచ్చినందుకు సంతోషం. ఎక్కడ పిలిచినా కానీ చాలామంది రైతులు వస్తున్నారు. నిన్న కురవిలో జరిగింది, లింగ్యాతండలో. అన్ని ఎన్ని ఉన్నాయో అన్ని సమస్యలు రాసుకుంటాము, ఆ సమస్యలకి పరిష్కారం కూడా చూపిస్తాం. కాబట్టి ముఖ్యంగా రైతులకు జరిగేటువంటి ప్రమాదాలకు సంబంధించినవి చాలా రోజు పేపర్లో చూస్తే ఎక్కడో ఒక దగ్గర ఇన్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి, ప్రమాదవశాత్తు చనిపోతుంది.
అంటే మనకు ప్రతి గ్రామంలో ఒక పొలం బాట కార్యక్రమం నిర్వహించి ప్రజలకు ఒక అవగాహన కల్పించాలి. దానికి సంబంధించిన అంటే మీరు పొలం పనులు చేసేటప్పుడు విద్యుత్ దగ్గర మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో.
మన గౌరవనీయులు డి విజయ్ కుమార్ సార్ గారు, డి మైబాద్, మనకి విద్యుత్ ప్రమాదాల పట్ల జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, వాటిని ఎలా నివారించుకోవాలి అనేది చెప్పడానికి విద్యుత్ వినియోగదారుల అవగాహన సదస్సు మరియు పొలం బాట పేరిట మన గ్రామానికి వచ్చాము. మనము డైలీ దైనందిన జీవితంలో, దైనందిన ఇప్పుడు రోజు జరిగే కార్యక్రమాలలో చూస్తూ ఉంటాం, పేపర్లలో చాలామంది విద్యుత్ ప్రమాదాలకు గురవుతున్నారు. అందులో ముఖ్యంగా దేశానికి అన్నం పెట్టే రైతులే వాళ్ళ మోటార్ల దగ్గర, బావుల దగ్గర విద్యుత్ ప్రమాదాలకు గురై చనిపోవడం జరుగుతుంది. అట్లాంటివి జరగకుండా ఎలా మనం జాగ్రత్తలు తీసుకోవాలి, మోటార్ల దగ్గరే కాకుండా మన గ్రామాలలో, ఇంట్లో ఎర్తింగ్ ఎలా మనం చేసుకుంటే మనం విద్యుత్
సార్ mahabubabad నుంచి వచ్చిన డి గారు, ఏ గారు, లైన్మెన్, లైన్ జేఎల్ఎం, కరెంట్ సిబ్బందులందరికీ మా హృదయపూర్వక జన్మ శుభాకాంక్షలు. సార్ చెప్పినందుకు మీరు అన్నట్టు అవగాహన ఏంటంటే మోటార్లు కానీ రైతుల కరెంట్ షార్ట్లు ఇబ్బందులు కాకుండా మీరు అన్నట్టు ఆటోమేటిక్ స్టార్ట్లు సార్ అనేది పక్క హండ్రెడ్ పర్సెంట్.